చాలా మంచి ప్రజలు కాబట్టి ఆమె ఎంత చేసిందో ఇంకా దానికా డబుల్ చేస్తానని ఆశిస్తున్నా. కాబట్టి మీరందరూ కత్తెర గుర్తు ఓటేసి ఆమెను బలపరిచిన నంబర్ను కూడా ఓటేసి.
అందరికీ నమస్కారం ప్రజలందరికీ. గతంలో ఎమ్మెల్యే మా మనిషికి లేడు కాబట్టి నేను 5 సంవత్సరాలు ముండ్ల మీద చేసిన. ఇప్పుడు ఎమ్మెల్యే మనోడు ఉన్నాడు కాబట్టి ఇంకా జర వర్కులు తెచ్చి ఇంకా అభివృద్ధి చేస్తానని అందరికీ మాటిస్తున్నా. ఇది ఒక్కసారి అవకాశం ఏమని కోటపల్లి ప్రజలకు కోరుకుంటున్నా.
ఇప్పుడు మీ గుర్తు ఏంది?
కత్తెర గుర్తుకేమో, కత్తెర గుర్తు.
ఇప్పుడు మీరు కోట్పల్లి మండలంలో సర్పంచ్గా గెలిస్తే ఏమేమి అభివృద్ధి చేద్దాం అనుకుంటారు? ఇంతకుముందు ఏం చేసినారు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు?
ఇంతకుముందు కూడా మస్తు చేసినానా, మస్తు చేసిన కాబట్టి ఊరు మొత్తం ఏమనలేదు. ఏడ ఇద్దరు ముగ్గురే అన్నారు నాకు ఎదురుగా కలిసి గిట్ట గిట్ల చేయలేవమ్మా అని. ఆ 2-3 కాదు, ఇంకేందైనా ఏడ ప్రాబ్లం ఉన్నా అంతా సాల్వ్ చేస్తానే మాట ఇచ్చి వచ్చిన. ఇప్పటిదాకా చేస్తాను చెప్తున్నా, ఇప్పుడు కూడా చేస్తా.
మీ ప్రచారం
ఎమ్మెల్యే సహకారం ఉంది నాకు, కంపల్సరీ చేస్తా.
మీ ప్రచారం ఎట్లా సాగుతుంది?
ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉందన్న, ఇంకా ముందు ముందు కూడా ఇంకా బాగుంటుందని చెప్తున్నా.
కోట్పల్లిలో మనోహర్ రెడ్డి గారు బలపరిచిన వ్యక్తి నక్కల విజయలక్ష్మి గారు. అలాగే మేము గతంలో ఎంపీటీసీ చేసినాం, సర్పంచ్ చేసినాము, అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు గిట్ట అభివృద్ధి చేస్తాం కాబట్టి ఎమ్మెల్యే ఉన్నాడు మాకు అండదండలతోటి ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క వర్కులు చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు కూడా కొన్ని ఏదైనా మిగిలిపోతే గిట్ట ఖచ్చితంగా వర్కులు చేస్తామని చెప్తున్నాం. జనాలు మాత్రం మాకు బ్రహ్మరథం పడుతున్నారు, బంపర్ మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నారు.
ఇది వరకు చేసిన అభివృద్ధి కొద్దీ ఇప్పుడు ఇంకేం చేద్దాం అనుకుంటున్నారు?
ఇంతకుముందు ఊరులా మేము గెలిచినప్పుడు మొత్తం మోరీలు నిండే, లైట్లు లేకుండే, మొత్తం ఊరు మొత్తం అంధకారం అయిపోయిండే. అయిపోతే మొత్తం అది చేసుకుంటూ వచ్చినాం. సొంత ట్రాక్టర్ పెట్టి పని చేసినాం, సైడ్ డ్రైన్లు చేసిన, సీసీ రోడ్లు చేసిన, మండల్ హెడ్ క్వార్టర్ తీసుకొచ్చిన. తెలంగాణ స్టేట్లో ఎవరు తీసుకురాలే, మండల్ హెడ్ క్వార్టర్ చేసిన, బోర్లు చేయించిన, సింగిల్ ఫేజ్ మోటార్ వేయించిన. అంతేకాకుండా మళ్ళీ ఇంకా మనము ప్రతి ఒక్క గుడికి, బడికి, ప్రతి ఒక్క చర్చుకు, మసీద్కు, పోచమ్మ గుడి, నల్ల పోచమ్మ గుడి, హనుమాన్ మందిర్ అవన్నీ A to Z వర్కులు తీసుకొని వచ్చిన. శాతం కాడికి పని చేసుకుంటూ వచ్చినాం. ఇంకా మాకు అవకాశం ఇస్తే అంచెలంచెలుగా పని చేసుకుంటూ పోతామని, నేను ప్రజాసేవకే అంకితం ఉన్నా కాబట్టి నాకు ఆశలు ఏం లేవు కాబట్టి 24 గంటలు నేను జనాలకు సర్వీస్ ఇస్తా. నాకు జనాలు ఆదరిస్తారు కాబట్టి కత్తెర గుర్తు కోటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.